గతంలో ఇచ్చిన రైతు భరోసా చూసాం. ఇప్పుడు ఇచ్చిన అన్నదాత సుఖీభవ చూసాం. ఈ రెండిట్లో ఏ పథకం మీకు అండగా ఉందంటారు?
ఇదే బాగుంది, చంద్రబాబు గారిదే బాగుంది.
అయితే చంద్రబాబు నాయుడు అయితే మేమైతే 53 లక్షల మందికి ఇచ్చాము. ఈయన 7 లక్షల మందికి ఎగ్గొట్టాడు అంటున్నారు రైతు భరోసా.
ఎగ్గట్ల నిన్న మొత్తాన్ని పడ్డాయని టీవీలో చెప్పారు వాళ్ళు కూడా.
అంటే ప్రస్తుతం రైతులైతే ప్రైవేట్ రుణాలకిను బ్యాంకుల దగ్గర ఆటి దగ్గర అప్పులు తెచ్చుకుంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వం మోసం చేసింది అంటున్నారు. నిజమేనా?
వట్టిది ఇదంతా వస్తుంది, గ్యామ్లింగే, ఏమీ లేదు, బాగానే ఉన్నారు అందరూ.
అంటే పచ్చని పొలాలన్నిటిని చంద్రబాబు నాశనం చేశాడు రాజధాని కోసం అంటున్నారు.
ఏమి నాశనం చేయలే ఆయన. ఆయన ఇష్టమైతేనే ఇవ్వమంటున్నాడు, ఆయనే లాక్కోట్ల.
అంటే రాజధాని కట్టడం కూడా చంద్రబాబు వల్ల కాదు, ఆయన స్వలాభం కోసం భూములు తీసుకుంటున్నా అంటున్నాడు.
ఈయన కడతాడంటున్నా జగన్ బాబు. ఏం కట్టాడు? మూడు రాజధానులన్నీ మా పొడుగు ఆడ చాలా మందిని మేపాడుగా, వెంకటపాలెం దగ్గర చాలా మందిని కూర్చోబెట్టి మేపాడుగా సంవత్సరం పొడుగు.
అంటే ఆడబిడ్డల బంగారం కూడా తాకట్టు పెట్టుకుని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వంలో అంటున్నారు.
ఎవరు చెప్పారు? వాడు ఉండగానే తెచ్చారు. ఈయన బంగారులాగా పథకాలు ఎత్తన్నాడు, తెచ్చే పనే లేదు అసలు. కౌలు వేస్తున్నాడు. ఆయన 2 ఏళ్ళు కౌలు వేసాడు జగన్.
కనీసం మేము ఎప్పుడేసేదన్నా ముందు చెప్పేవాళ్ళం. ఈయన ఎప్పుడేసేది కూడా చెప్పలేదు. సంవత్సరం కాలం గడిపేసి ఇప్పుడు ఏదో ఒక 5,000 వాళ్ళ మొహాన్ని వేసారు అంటున్నారు.
టీవీలో ఎప్పటి నుంచో చెబుతున్నాడు, నేను ఫలానా పథకం వేస్తాను, ఫలానా వేస్తున్నాను. ఇంకా చెప్పంది ఎట్టాడిది? ఆగస్టు 15 మళ్ళీ బస్సులు పెడుతున్నాడు. ఇంకా చెప్పంది ఎట్టాడిది?
రైతు కంట కన్నీరు కనపడుతుంది. నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, రాగానే రైతు కంట కన్నీరు తుడుస్తా అంటున్నాడు కదా.
ఏమి లేదు, అధికారంలోకి వచ్చేది లేదు, చచ్చేది లేదు, లేక ఇక ఏమి లేదు. రైతులు బాగానే ఉన్నారు సంతోషంగా.
బాబు ఇప్పుడు రైతు భరోసా అని వేశారు కదా, అదే అన్నదాత సుఖీభవ, ఆ డబ్బులు పడినాయా మీకు?
ఆ డబ్బులు మాకు లేదు. మా పొలాలు రాజధానిలో పోయినాయిగా, మాకు లేవు.
అంటే ఇప్పుడు ఏ డబ్బులు పడాలి మీకు?
మా అంతకుముందు వాళ్ళకి గవర్నమెంట్ కౌలుకి ఇచ్చాము చూడు, పొలం ఇచ్చాము చూడు, అవి బల్ల.
ఆహా, చంద్రబాబు గారికి ఇచ్చారు, భూములు ఇచ్చారు.
భూములు ఇచ్చిన వాళ్ళకి బల్ల, అవి బల్ల అందరూ చాలా మంది పడ్డాయి.
అదే ఇప్పుడు ఆ రాజధానికి భూములు ఇచ్చారు అంటున్నారుగా, ఏం బలవంతంగా ఇచ్చారా లేకపోతే మీ ఇష్ట ప్రకారంగానే ఇచ్చారా?
అప్పుడు ఇష్టపడ ఇచ్చాం, ఇష్టప్రకారంగా ఇచ్చాం.
అంటే నిజంగానే అప్పుడు బలవంతంగా ఏం లాక్కోలేదు కదా.
అదేం లేదు, ఆ ఇష్టమయ్యే ఇచ్చారు, ఇష్టమయ్యే ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఇంతకు ముందు వరకు కౌలు డబ్బులు అవి పడతా వచ్చినాయా?
పడతాయి, ఈ ఏడే పడింది నాయి. అందరి ఊళ్ళో చాలా మంది పడ్డాయి, ఈ ఏడే నాయి బల్ల.
అని సంతోషంగా ఉన్నారా? అంటే రాజధానికి భూములు ఇచ్చి సంతోషంగానే ఉన్నారా?
అది సంతోషంగానే ఆయన ఎప్పుడైనా చేయనే చేస్తాడు. కౌలు వేసాడుగా, కౌలు అప్పుడు 10 సంవత్సరాలు వేసాడు. తర్వాత 10 అయిపోయినాక 5 ఏళ్ళు పెంచాడు. 5 ఏళ్ళు పెంచింది ఒక కౌలు ఎప్పుడు వేసారు మొన్న, అది దాంట్లో నా బల్ల. అది
అంటే జగన్ ఏమంటున్నారంటే రాజధాని రైతులు అందరూ బాధపడుతున్నారు, మళ్ళీ నేను అధికారంలోకి వచ్చినాక వాళ్ళకి న్యాయం చేస్తా అంటున్నాడు.
వాడు పాడ అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు. జగన్ రావటం లేదు, నాకు లేదు. ఈయనే
ఏంటి అసలు ఆయన చంద్రబాబు గారు వచ్చినాక ఎలా చేస్తున్నాడు?
బాగానే చేస్తున్నాడు. కౌలు అందరూ పడ్డాయి, నాకు ఒక్కడికే పడలా. అది ఎందుకు పడలేదని చూస్తున్నా, అంతే. బాగానే ఉంది.
పడతాయి అనుకుంటున్నారా?
మరి పడతాయనే చెప్పింది ఆ మేడం కూడా. ఈ కాగితం ఫోటో తీసుకున్నాం. అది అసలు రామ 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 ఆగలా, అసలు ఫస్ట్లోనే నాకు పడాయి.
ఇప్పటి వరకు ఎప్పుడైనా ఆగినాయా లేకపోతే కంటిన్యూగా పడినాయా? ఏముంది, ప్రభుత్వం బాగానే పనిచేస్తుందా?
బాగానే ఉంది.
మళ్ళీ అన్న వచ్చే అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? ప్రభుత్వం ఏమన్నా మారిద్ది అంటారా?
మారదు, మారదానే ఉంది నాకు. ఆయన అయితేనే ఈ రాజధాని చేస్తాడు. ఇప్పుడు అక్కడ ఎన్ని బిల్డింగులు లేస్తున్నాయి, లాయర్లు, జడ్జీలు అవన్నీ కడుతున్నారు చూసావా? మరి ఆయన వల్లే ఇది ఇది చంద్రబాబు వల్లే ఇది.
అంటే నేను అధికారంలో ఉంటే ఈ పాటికి 3 రాజధానులు కట్టేవాడిని అని జగన్ అంటున్నాడుగా.
వాడు పాడు అంటున్నాడు. ఈయన బాగా చేస్తున్నాడు. అది చంద్రబాబు అంటే నా కౌలు ఆగినాయి అని కాదు, ఇంకా 4 రోజులకైనా పడతాయి, అదేం పడకుండా ఉండవు. కాగితాలు ఇచ్చి వచ్చాక ఈయన బాగానే చేస్తున్నాడు.
ఈ 3 సంవత్సరాల్లో ఏమన్నా రాజధాని పూర్తయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఇప్పుడు అక్కడ పెట్టారు జడ్జీలకి బర్జీలకి వాళ్ళకి కడుతున్నారు బిల్డింగ్లు, లాయర్లకి వాళ్ళు కడుతున్నారు మలకాపురంలో. ఓ బెమ్మ ఊరంతా కడుతున్నారు. ఈయనకి అనుమానం లేదు.
ధర్నా అవి చేశారు కదా ఇక్కడ, రాజధాని ఇక్కడే ఉండాలని, అది నిజంగానే చేశారా ధర్నా అనేది, లేకపోతే ఈ ఊరిని కావాలని కల్పించారా?
నిజంగానే చేశారు, అయిపోయింది రాజధాని ఎక్కడైనా చెప్పాడుగా చంద్రబాబు చెప్పాడుగా, మోడీ చెప్పా. ఇంకా ఆడికి పోయితే ఇంకా ఆడికి పోయితే.
అయితే ఇప్పుడు మహిళలు ఉన్నారు కదా, మహిళలందరినీ కొట్టడం చేయడం జరిగింది అంటున్నారు.
అవన్నీ వెనక అవి మనకి తెలియదు కానీ తుళ్ళూరు అది తుళ్ళూరులో జరిగింది. ఇది మాదేమో ఇక్కడ. నేను ఎప్పుడు పోను అసలు, మనకేం తెలియదు. ఇక్కడ మా చంద్రబాబు మరి బాగానే చేస్తున్నాడు అంటే కౌలు ఇంకా 4 రోజులకైనా పడతాయి. అందరు చాలా మంది 99 మంది పడ్డాయి, ఏడన్నా ఒకడు పడలా. అది
అండి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నిన్నైతే అన్నదాత సుఖీభవ వేశారు, మీకు అందినయా?
వేశారు.
ఎంత పడినాయి?
5 ఏళ్ళను మోడీ 2 ఏళ్ళు, 5 ఏళ్ళు పడ్డాయి.
ఏం పంట వేస్తారు?
ఈ బంతి తోట వేస్తున్నాం ఇప్పుడు.
ఎంత ఉంది పొలం?
పొలం ఎకరన్నర ఉంది. అది.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో రైతు భరోసా వేశారు, ఇప్పుడు అన్నదాత సుఖీభవ వేశారు. ఈ రెండిట్లో మీకు అసలు ఏది అండగా ఉందంటారు?
మామూలుగా అయితే రెండు పడ్డాయి. అప్పుడు జగన్ వేసినవి పడ్డాయి, ఇప్పుడు చంద్రబాబు వేసినవి మొన్న పడ్డాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఎత్తేసారుగా. ఫస్ట్లో లేకపోతే మామూలుగా అయితే సంవత్సరం పోయి ఇప్పుడు రెండో సంవత్సరంలో పడ్డాయి. ఫస్ట్ సంవత్సరం పడలా.
12,500 అని చెప్పి 13,500 ఇచ్చాను, వీళ్ళు 20,000 ఇస్తాను అంటున్నారు, అది అసలు సాధ్యం అయ్యేదేనా అంటున్నారు. 20,000 వస్తాయి అనుకుంటున్నారు అసలు?
20,000 అంటే కష్టం. 20,000 ఎందుకు పడతాయి? ఇప్పుడు ఈ సంవత్సరం మిస్ అయ్యి రెండో సంవత్సరం పడ్డాయి 5 ఏళ్ళు. మరి ఏం పడతాయి ఇంకా?
అంటే ఇప్పుడు
వేయలేరు, వేయలేరు. అవన్నీ అనవసరమైన మాట.
రాష్ట్రంలో అసలు గిట్టుబాటు ధర ఎక్కడైనా ఉందంటారా ఏ పంటకైనా?
పంటకే రేట్లు లేవు. అంత ముందల మన ఏటికైనా సరే రేట్లు ఉన్నాయి. వీటికి వచ్చినాక వాళ్ళు రేట్లు లేవు. మరి ఏం జరిగింది తెలవట్లా, రేట్లు అయితే లేవు.
అంటే కొంతమంది దగ్గర నుంచి భూములు కూడా లాక్కున్నారు బలవంతంగా అంటున్నారు, అది ఏమన్నా నిజమేనంటారా?
మా కళ్ళు లేదుగా, అటు బోరిపాలెం కానీ అటు ఉంది. మేమైతే ఏమన్నాం రాజధానికి, మా హరిశ్చంద్రపురం కానీ ఎవరు ఇవ్వమన్నారు, సెంటు భూమి కూడా ఇవ్వమన్నారు. అసలు మన మీటింగ్ పెట్టారు, శ్రవణ్ కుమార్ వచ్చాడు. వస్తే అసలు మా కళ్ళు అయితే భీము ఇయ్యం అని చెప్పేశారు, తేల్చి చెప్పారు. మొత్తం ఊరు మొత్తం అదే మాట మీద ఉన్నారు, ఇవ్వని చెప్పారు. ఈ దెబ్బ గెలిచినాక ఇస్తామంటున్నారు. ఈ దెబ్బ జగన్ వస్తే మళ్ళా అటు ఇటుగా అండ అవంతు చెట్లు పెరుగుతాయి.
అంటే ఇప్పుడు జగన్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఏం నమ్మకం ఏముంది? ఎవరు చెబుతారు ఆ మాట? ఇప్పుడు జగన్ రారని ఎవరో తెలుసు. అది
అంటే ఇప్పుడు రైతులకి అన్యాయం జరుగుతుంది అని నేను వస్తానే ఆయన అంటున్నారు, రైతులకి అండగా నేనే ఉన్నా అని చంద్రబాబు అంటున్నారు. ఈ రెండింటిలో అసలు మనం ఏది నిజం అనుకోవచ్చు?
రేపు తర్వాత ఏం జరిగిద్దో.
ప్రస్తుతం వరకు అయితే ఎలా ఉందంటారు?
ఇప్పుడైతే బాగానే ఉంది పరిపాలన, మామూలుగానే జరుగుతుంది. మామూలు బాగానే పథకాలు అవి కూడా వేస్తున్నాడుగా, కత్తి కత్తి తేపొకరు తేపొకరు తేప పథకం వేస్తున్నాడు. మొన్న పడ్డాయి, 3వ తారీఖు పడ్డాయి, చాలా మందికి పడ్డాయి, అందరికి చాలా మట్టికి పడ్డాయి. మా బజార్ని అయితే మొత్తం పడ్డాయి. అది
అసలు అమరావతి కట్టడం అయ్యిద్ది అంటారా ఏమన్నా?
ఇప్పుడు ఎందుకు అయిద్ది? మనం చూస్తాం అసలు, మనం చూడం, పిల్లలు చూస్తారు, మా పిల్లలు చూస్తారు. అది అది
అంటే ఇప్పుడు రైతులకి అన్యాయం జరుగుతుంది అని నేను వస్తానే ఆయన అంటున్నారు, రైతులకి అండగా నేనే ఉన్నా అని చంద్రబాబు అంటున్నారు. ఈ రెండింటిలో అసలు మనం ఏది నిజం అనుకోవచ్చు?
రేపు తర్వాత ఏం జరిగిద్దో.
ప్రస్తుతం వరకు అయితే ఎలా ఉందంటారు?
ఇప్పుడైతే బాగానే ఉంది పరిపాలన, మామూలుగానే జరుగుతుంది. మామూలు బాగానే పథకాలు అవి కూడా వేస్తున్నాడుగా, కత్తి కత్తి తేపొకరు తేపొకరు తేప పథకం వేస్తున్నాడు. మొన్న పడ్డాయి, 3వ తారీఖు పడ్డాయి, చాలా మందికి పడ్డాయి, అందరికి చాలా మట్టికి పడ్డాయి. మా బజార్ని అయితే మొత్తం పడ్డాయి. అది
అసలు అమరావతి కట్టడం అయ్యిద్ది అంటారా ఏమన్నా?
ఇప్పుడు ఎందుకు అయిద్ది? మనం చూస్తాం అసలు, మనం చూడం, పిల్లలు చూస్తారు, మా పిల్లలు చూస్తారు. అది.